Audio Jungle.
నమస్కారం. ఈ రోజున ఉండవల్లి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్కి వారి ఆహ్వానం మేరకు మేము రావడం జరిగింది పార్టీ తరపు నుంచి. అలాగే అన్ని పార్టీల్ని, ముఖ్యుల్ని, అలాగే మాజీ సుప్రీంకోర్టు జస్టిస్ శ్రీ చలమేశ్వర గారు ఆధ్వర్యం వారు కూడా దీంట్లో పాల్గొ పాల్గొనడం జరిగింది. ఈ ప్రెస్ మీ ఈ మీటింగ్ ఒక వెనుక ముఖ్య ఉద్దేశం ఉండవల్లి గారి గురించి, ఆయన మీద నాకు అపారమైన గౌరవం. ఒకటి, ఆంధ్రప్రదేశ్ జరిగిన విభజన సమయంలో జరిగిన అన్యాయ అన్యాయానికి కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా చాలా బలమైన ప్రజల తరఫున గళమెత్తిన వ్యక్తి. ఈ రోజున ఆ రోజు నుంచి ఆయన ప్రతి చోట ఆయన వ్యక్తపరుస్తూనే ఉంటారు, ఇది ఎంత అన్యాయం జరిగింది అనేది. ఈ రోజుకి అన్కాన్స్టిట్యూషనల్గా, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈ రోజున అది మాట్లాడుతున్నా అందరూ ఉండవల్లి గారి విషయంలో అయిపోయిన విషయానికి ఎందుకు, రాష్ట్ర విభజన జరిగిపోయింది కదా, ఇవన్నీ మాట్లాడుతుంటే, ఇది ఒక తప్పు జరిగినప్పుడు ఇది పార్టీలకు అతీతంగా ఈ తప్పు జరిగింది భావితరాలకి మున్ముందు ఇంకోసారి జరగకుండా, రాష్ట్రాలు కలిసిపోతాయని కాదు, తెలంగాణ ఆంధ్ర తిరిగి కలుస్తాయని కాదు ఆయన పుస్తకం రాసింది. విభజన అన్యాయం అంటే రాష్ట్రాలు విడిపోయిన రాష్ట్రాలు మళ్ళీ కలుస్తాయని ఉద్దేశం కాదు, కలవాలని కూడా కాదు. ఇవి ఈ ఆంధ్రప్రదేశ్ జరిగిన అన్యాయానికి మనం మాట్లాడకపోతే, అన్ని పార్టీలు ఏకతాటిపై దీన్ని గుర్తించకపోతే అసలు పౌరుషం లేని వాళ్ళలాగా ఆంధ్రులు లాగిపెట్టి చెంపదెబ్బ మీద కొట్టినా కానీ మన పౌరుషం లేదు, చచ్చు దద్దమ్మలు అని మిగతా వాళ్ళు అంటా ఉంటే ఆ మాటలు పడి పడి మన ఎంపీల్ని చావగొట్టి దెబ్బలు కొట్టి ఆ పౌరుషం ఆంధ్రులకి లేదు, కేవలం తెలంగాణ ఎంపీలకే ఉంది, తెలంగాణ ప్రజలకే ఉంది, కానీ ఆంధ్రులకి లేదు. ఆయన పడ్డ ఆవేదనకి, ఆయన పెట్టిన తీర్మానానికి జనసేన పార్టీ తరపు నుంచి వ్యక్తిగతంగా, పార్టీ తరంగా పార్టీ పరంగా కూడా నేను వారి పెట్టిన ఈ ప్రపోజల్ని, రిజల్యూషన్ మేము ఏకీభవించాం. అలాగే ఎంత డబ్బులు ఇవ్వాలి, ఎంత బకాయిలు ఉన్నాయని దాని మీద చాలా భేదాభిప్రాయాలు ఉన్నాయి, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. భేదాభిప్రాయాలు కాదు కానీ భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. గతంలో కూడా జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో కూడా దాదాపు ఒక పర్టికులర్ ఫిగర్కి నిర్ధారణకు రావడం జరిగింది.
ఆ నిర్ధారణలు అది ఆ రోజున అప్పుడు మాజీ చీఫ్ సెక్రటరీగా ఉన్న కృష్ణారావు గారు కూడా ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి మనం వివరణ తీసుకోకుండా మన నిర్ధారణకు రాలేము, అందుకని వివరణ ఇవ్వాల్సింది ఉంది అనేది ఆయన ఒక అభిప్రాయం తెలి తెలియజేశారు అప్పుడు కూడా. ఈ రోజు ఆయన భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి వచ్చారు. ఇలా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ నుంచి తులసిరెడ్డి గారు కానీ, సిపిఐ నుంచి రామకృష్ణ గారు కానీ, మిగతా అన్ని పార్టీల నుంచి టీడీపీ చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, నక్క ఆనందబాబు గారు కానీ, మంత్రులు కుటుంబరావు గారు, వీళ్ళందరూ భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు.
టీడీపీ చంద్రమోహన్ రెడ్డి, చంద్రబాబు, నక్కా ఆనందబాబు, కుటుంబరావు గారు,
కానీ డబ్బులు ఎంత ఇవ్వాలి, ఒకటైతే మేము అందరం మాకైతే అందరికీ ఒక తీర్మానం ఏంటంటే అన్యాయం అయితే జరిగింది, రాజ్యాంగ స్ఫూర్తికి జరి విరుద్ధంగా జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క చట్టం చేసేటప్పుడు ఎంతెంత కష్టపడ్డారు అనేది మనకి జస్టిస్ చలమేశ్వర గారు చెప్తున్నప్పుడు కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ డిబేట్స్లో ఒక్కొక్క చట్టానికి చేయడానికి ఎంతెంత తపన పడ్డ one of the finest minds, great imagination, great intellect ఉన్న వ్యక్తులు అంబేద్కర్ గారు కానీ, నెహ్రూ గారు కానీ, పటేల్ గారు కానీ, ఇలా ఇలా అమోఘమైన వ్యక్తులు, మహోన్నతులు ఈ పెట్టిన రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బ కలుగుతూ ఉంది. దీంట్లో మన తప్పులు కొన్ని ఉన్నాయి, మన ప్రజాప్రతినిధులు తప్పున్నాయి, మన పార్టీలు బలమైన నిర్ణయం తీసుకోలేదు, ఇవన్నీ కూడా చర్చకు వచ్చినాయి. కాకపోతే మేము తీసుకున్న భావితరాలకు కానీ భవిష్యత్తుకి కానీ ఫ్యూచర్లో మనకి బలమైన రేపొద్దున భారతీయ జనతా పార్టీ రావచ్చు, రాకపోవచ్చు, కాంగ్రెస్ రావచ్చు, ఎవరైనా రావచ్చు, థర్డ్ ఫ్రంట్ రావచ్చు, ఏదైనా రావచ్చు. కానీ ఈ రోజున మనకు జరిగిన అన్యాయానికి మనందరం ఏకబా ఒక ఒక గొంతుగా మనం చెప్పకపోతే ఇది ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి, లేదా పోరాట స్ఫూర్తి పోతే అన్యాయానికి మనం ఎప్పుడు గళమెత్తపోతే పడేవాళ్ళగా ఉంటామని చెప్పే ఉద్దేశంతో ఈ రోజున ఉండవల్లి గారు పెట్టిన ఈ మీటింగ్కి నేను మనస్ఫూర్తిగా సంపూర్ణంగా నేను నేను దాన్ని ఒప్పుకుంటున్నాను. నేను ఆయన్ని పెట్టిన ఈ ప్రపోజల్ని సెకండ్ చేసి నేను మద్దతు పలుకుతా ఉన్నాను. అలాగే భేద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, ఎంత డబ్బు రావాలి ఏంటనేది దాన్ని మిగతా వాళ్ళు మాట్లాడతారు.
సోమిరెడ్డి సోమిరెడ్డి.
సోమిరెడ్డి గారు మాట్లాడతారు.
అందరికి నమస్కారం. ఈరోజు రాజకీయంగా సీనియర్ నాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు undavalli arun kumar గారు ఈ మీటింగ్ కన్వీన్ చేశారు. ఆయన ప్రధాన అంశం ఏంటంటే, రాష్ట్ర విభజన జరగాలంటే శాసనసభ తీర్మానాలు, రెండు పార్లమెంట్లో మెజారిటీ సభ్యులు దాన్ని ఆమోదించాలా, అప్పుడే చట్ట ప్రకారం విభజన జరిగేది. అది జరగలేదు కాబట్టి అన్కాన్స్టిట్యూషనల్, రాజ్యాంగ విరుద్ధము. అది ప్రజలకు తెలియాలా, దాన్ని ఈ దేశం గుర్తించాలా. అట్లని చెప్పేసి రెండు రాష్ట్రాలు ఇప్పుడు కలిపేయమని అనేది ఉద్దేశం కాదు. ఇంకొక ఇంకొక సందర్భంలో రాజ్యాంగాన్ని ఉల్లంఘించకూడదు అని అనేది అభిప్రాయం అని చెప్పేసి దాన్ని చెప్తూ, మనకి రావాల్సిన చట్టపరంగా మనకు జరిగిన అన్యాయాన్ని నిలదీయాలని చెప్పేసి ఉండవల్లి గారు ఈరోజు సమావేశం ఏర్పాటు చేశారు. మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పాం. ఆయన ఏమన్నారంటే కొత్తగా ఎన్నికయ్యే పార్లమెంట్, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్, రాబోయే శాసనసభ ఎన్నికల్లో ఎలక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, దీన్ని దేశంలో ప్రజలు గుర్తించే విధంగా రాష్ట్రం రాజ్యాంగ విరుద్ధంగా విడతీసినారు అని అనేది మెసేజ్ పోవాలన్నారు. We have no objection at all, మాకేం అభ్యంతరం లేదు. బట్ సేమ్ టైం ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు హోదా మీద ఒకరిద్దరికి తప్ప ఎవరికి పెద్ద భిన్నాభిప్రాయాలు లేవు. సో దాంట్లో మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు అధికారికంగా ప్రేమచంద్రారెడ్డి గారు, అంటే రాష్ట్ర కేంద్ర సంబంధాలు చూసే, ఆర్థికంగా లావాదేవీలు చూసే ఐఏఎస్ రిటైర్డ్ ప్రేమచంద్రారెడ్డి గారు, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ కుటుంబరావు గారు ప్రజెంటేషన్ ఇచ్చేదానికి వచ్చారు. మేము లక్ష పదహారు వేల కోట్లు న్యాయంగా రాష్ట్రానికి రావాలని చెప్పేసి మేము రిపోర్ట్ తయారు చేసి కేంద్రాన్ని కంటిన్యూస్గా పర్సూ చేస్తున్నాం. అట్లే Pawan Kalyan గారి ఆధ్వర్యంలో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు న్యాయంగా రావాలని చెప్పేసి ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ డిసైడ్ చేశారు. రెండు, లక్ష్మణరావు గారు retired I A S officers, I P S officers ఒక ఎక్స్పర్ట్స్ కమిటీ లక్ష మూడు వేల కోట్లు అని చెప్పి తయారు చేశారు. కానీ కుటుంబరావు గారు చెప్పింది ఏంటంటే ఇంచుమించు తొంభై వేల కోట్లు లక్ష కోట్లకి పెద్ద మేము పంపించింది కూడా తేడా లేదు, కానీ మేము పంపించిన దాంట్లో ఈ రోజు వరకు రావాల్సిన పోలవరం బ్యాలెన్స్లు ఇవన్నీ కలిపాము అని చెప్పి చెప్పారు. అంటే నేనేమంటానంటే ఇది ఆల్మోస్ట్ రాష్ట్రానికి కేంద్రం మోరార్లెస్ లక్ష కోట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. మోరార్లెస్ అని అనేది ఏకాభిప్రాయం, భిన్నాభిప్రాయం లేదు, అది ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకవేళ కృష్ణారావు గారు అబ్జెక్షన్ చెప్పొచ్చు. నేనేమంటానంటే పార్టీలకు అతీతంగా అందరు తయారు చేసిన రిపోర్ట్స్, ఇటు గవర్నమెంట్ చేసింది కానీ మిగతా కమిటీస్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీస్ తయారు చేసింది కానీ, ఇది ఇప్పటికీ ఇవ్వకుంటే నాలుగున్నర సంవత్సరం అయిపోతే ఇవ్వనప్పుడు రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది. రెండోది హోదా విషయంలో, ఇది ఒకరిద్దరు తప్ప హోదా విషయంలో అందరూ యునానిమస్గా అడుగుతున్నాం. వాళ్ళు స్పెషల్ ప్యాకేజ్ అంతకంటే ఎక్కువ ఇస్తున్నారు. రెండు వేల పదిహేడు తర్వాత ఎవరికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వమన్నారు, ఇచ్చారు. మళ్ళీ వీటిల్లో ఈరోజు అరుణ్ కుమార్ గారు, undavalli arun kumar గారు ఈ ఈ సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ఒకటి రాష్ట్రానికి జరిగే అన్యాయం దాన్ని డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలా. రెండు, ఈ అన్కాన్స్టిట్యూషనల్గా జరిగిన విభజన దేశం గుర్తించాలా. బట్ సేమ్ టైం మనకు రావాల్సిన హక్కులు మనం సాధించుకోవాలా. దాంట్లో ఎటువంటి భిన్నాభిప్రాయం లేదు. ప్లస్ హోదా ఇచ్చి తీరాలనే దాంట్లో ఇవన్నీ చర్చకు వచ్చినాయి. ఒకరిద్దరికి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, నేను కాదన్ను. ఆన్ the whole Andhra రాష్ట్రానికి అన్యాయం జరిగింది, ఇప్పటికీ కూడా పరిష్కారం చేసేదానికి ముందుకు కేంద్రం రావటం లేదనేది మెజారిటీ అభిప్రాయం.
నేను చలమేశ్వర్ గారితో సంప్రదించి, ఏమంటే మన అన్ని పార్టీల వాళ్ళని పిలిచి మీటింగ్ పెడితే మీరు టైం స్పేర్ చేయాలని అడిగినప్పుడు ఆయన అంగీకరించారు. అసలు యాక్చువల్గా రేపు పెడదాం అనుకున్నాను, ఎందుకంటే జనవరి ముప్పై రెండు వేల పద్నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్, అంటే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానంతో రాష్ట్ర విభజన చేస్తామంటూ పంపిన ప్రెసిడెంట్ ఎవరైతే రెఫరెన్స్ పంపాడో ఆ రెఫరెన్స్ని తిప్పి పంపుతూ తొమ్మిది వేల డెబ్బై రెండు అమెండ్మెంట్స్ తెలంగాణ శాసనసభ్యులు, ఆంధ్ర శాసనసభ్యులు, రాయలసీమ శాసనసభ్యులు ప్రపోజ్ చేసి అవన్నీ కూడా ఒక క్వింటాల్ పేపర్లు ఉంటాయి, కట్టకట్టి మొత్తం అన్నీ కూడా లోక్సభకు పంపించారు, మీరు డిస్కషన్ చేయండి అని. మొత్తం పక్కన పారేసి లోక్సభలో ఒక గంటలో మొత్తం అయిపోయింది అనిపించారు. ఎవరు స్పీకర్స్ కూడా లేరు, మొత్తం ఇద్దరే స్పీకర్స్, జైపాల్ రెడ్డి గారు, సుష్మా స్వరాజ్ గారు ఇద్దరే మాట్లాడారు. మేమంతా చాలా మందికి ఒక అపోహ ఏంటంటే మేమంతా ఉన్నాం కదా అప్పుడు ఏం చేశారయ్యా అని. పద్నాలుగు ఇరవై ఐదు మంది సభ్యుల్లో పద్నాలుగు మందిని సస్పెండ్ చేసి బయట పెట్టారు. లోపల ఉన్న వాళ్ళలో ఏడుగురు మంత్రులు, నలుగురే సభ్యులు ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళ లోపల ఉన్నది. దీని మీద నా ఉద్దేశం ఏంటంటే మనకు లాగిపెట్టి ఎవడన్నా లెంపకాయ కొడితే లెంపకాయ కొట్టాడు అని చెప్పుకోవడానికి కూడా మనం సిగ్గుపడే పరిస్థితిలో ఉండకూడదు. ఖచ్చితంగా అది మనం మర్చిపోకూడదు మనకి జరిగినటువంటిది. తర్వాత రావాల్సినవన్నీ దాని అంతటా అవే వస్తాయి. ఎప్పుడైతే మనకి జరిగినటువంటి అవమానాన్ని మనం మర్చిపోలేదో మళ్ళీ అవమానించడానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు, ఎందుకంటే ప్రతీకారం చేస్తామని. అదే మాట మీద నేను అడిగితే అందరూ వచ్చారు. వచ్చిన వాళ్ళు ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ దగ్గరికి వచ్చేటప్పటికి కొంత బీజేపీ వారికి, టీడీపీ వారికి ఆ అకౌంట్ల దగ్గర చిన్న తేడా వచ్చింది. ఐవైఆర్ కృష్ణారావు గారేమో మేము ఇచ్చేసామని చెప్పి ఆయన చెప్పారు, వీళ్ళేమో ఇవ్వలేదని కుటుంబరావు గారు చెప్పారు. ఆ అంశం మీద మళ్ళీ మాట్లాడదామని చెప్పి, ఎందుకంటే మీరు అందరూ లేట్ అయిపోయింది, పన్నెండున్నర కనిపించాను. అలాగే తులసిరెడ్డి గారు వచ్చి అయిపోయింది కదా, ఇంక అయిపోయింది దాని మీద మళ్ళీ ఇప్పుడు రాజ్యాంగం గొడవ ఈ గొడవ చెప్తున్నాం ఏంటని ఆయన అన్నారు. అంటే ఆయన లేట్గా రావటం వల్ల ముందు దాని మీద జరిగిన డిస్కషన్ ఫాలో అవ్వలేదు. ఇది ఎవరిని బీజేపీనో కాంగ్రెస్నో తప్పు పట్టడం కాదండి. ఈ వ్యవస్థ ఈ వ్యవస్థ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ ఏం జరిగినా రాజ్యాంగబద్ధంగా జరగాలి, అలా ఒప్పించాలి. అందుకే రాజ్యాంగం తయారు చేయడానికి పెద్ద పెద్ద మేధావులందరూ కూర్చుని మూడేళ్ళు పట్టింది. ఆ డిబేట్స్ చదువుతుంటే ఒక్కొక్కరికి ఎంత జ్ఞానం ఉంది, ఎంత డీప్గా ఆలోచించారో అంత జరిగి ఆర్టికల్ త్రీ మీద రెండు సార్లు కూర్చున్నారు. ఒకసారి అయిపోయి ఆర్టికల్ త్రీ పాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏడాది తర్వాత మళ్ళీ పిలిచి మళ్ళీ వివరణలు కోరి రాష్ట్రాన్ని విడదీయడం అంటే ఎలా చేయాలన్నది అంత క్లియర్గా కాన్స్టిట్యూషన్లో ఉంటే దురదృష్టవశాత్తు అది పట్టించుకోలేదు. నా ఉద్దేశం ఏంటంటే ఇక ముందు జరిగేటువంటిదైనా రాజ్యాంగబద్ధంగా జరగాలి. అది ఇక్కడి నుంచి ఎవరైతే దెబ్బతిన్నామో వాళ్ళ నుంచి ప్రారంభం కావాలి. దానికోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాను. ఈ సమావేశంలో కమ్యూనిస్ట్ పార్టీ తరఫున రామకృష్ణ గారు, ఆమ్ ఆద్మీ పార్టీ వారు వచ్చారు, తెలుగుదేశం పార్టీ వారు ఇద్దరు మంత్రుల్ని, ఇద్దరు ఆఫీసర్లని పంపించారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Pawan Kalyan గారు వారి పార్టీ తరఫున ఎవరో వస్తారనుకుంటే స్వయంగా నేనే వస్తున్నానని చెప్పి ఇక్కడ రావడం ద్వారా చాలా గ్లామర్ పెరిగింది. ఆయనకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికన్నా మెయిన్గా చెప్పవలసింది ఏంటంటే చలమేశ్వర్ గారు దీనికి చెప్పిన వెంటనే అంగీకరించడం, దానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఆయన స్టడీ చేసుకుని ఆయన ల్యాప్టాప్లో పట్టుకుని వచ్చి తీసుకొచ్చి ఒక్కొక్కటి చదివి వినిపించి ఏ రకంగా ఈ తప్పులు జరుగుతున్నాయి, ప్రజాప్రతినిధులైన వాళ్ళు దాన్ని ఎలాగా నివారించాలి, ఏ రకంగా ఎదుర్కోవాలి అన్న దాని మీద ఆయనకున్నటువంటి న్యాయ నిపుణత అంతా కూడా మాకు అర్థమయ్యేలా చెప్పారు. అందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా ఉద్దేశం, రేపు ఎలక్షన్లో ఏ పార్టీ వాళ్ళని ఎక్కుతారు, రేపు నుంచి బూతులు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, నానా మాటలు అనుకుంటారు, నువ్వు అంత తినేసావు నువ్వు అంత తినేసావు అని. ఏమైనా అనుకోండి, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాత్రం స్టేట్ ఇంట్రెస్ట్లో ఒకటిగా పనిచేయాలి. పర్టికులర్గా లోక్సభలో, శాసనసభలో స్టేట్ ఇంట్రెస్ట్ అని వచ్చేటప్పటికి అన్ని పార్టీలు కలిపి ఒకే తీర్మానం చేయాలి. అది నా ఉద్దేశం. మిగతా విషయాల్లో ఎంత దెబ్బలాడుకున్నా పర్వాలేదు, అది రాకపోతే మాత్రం ఏ దెబ్బ అయితే మనం కొట్టారో పద్దెనిమిది రెండు రెండు వేల పద్నాలుగు నాడు లోక్సభ తలుపులు మూసి టీవీలు ఆఫ్ చేసే జరిగినటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ప్రక్రియ పునరావృతం అవుతుంది. మళ్ళీ ఏముందిలేరా ఈ ఆంధ్ర వాళ్ళకి, ఏం చేసినా ఏం మాట్లాడరు. ఇందాక కుటుంబరావు గారే చెప్తున్నారు, ఒక ఢిల్లీలో ఒక టాక్ ఉందండి, ఆంధ్ర వాళ్ళంటే అంతా కోటీశ్వర్లు, వ్యాపారులు, వాళ్ళ విషయం వాళ్ళు చూసుకుంటారు తప్ప స్టేట్ గురించి పెద్ద ఏం ఇంట్రెస్ట్ ఉండదులే వీళ్ళకని నార్త్ వాళ్ళు అనుకుంటున్న పరిస్థితి ఉందని కుటుంబరావు గారు ప్లానింగ్ కమిషన్ చైర్మన్ గారు చెప్పారు. ఈ పోవాలి ఇది. ఈసారి జరిగిన ఎలక్షన్ తర్వాత పార్టీలు ఏమైనా అందరూ కలిసి ఉంటారు వీళ్ళు, టైం వస్తే టక్మని కలుస్తారు అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మీటింగ్ పెట్టాను. మీటింగ్ చాలా బాగా జరిగింది, అందరూ మాట్లాడారు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు స్పష్టంగా వ్యక్తం చేశారు. అందరికీ అవకాశం ఇవ్వడానికి ఏంటంటే, ఈయనకేమో రిపోర్టింగ్ టైం అయిపోయింది, ఇప్పుడు పొలిటీషియన్గా పూర్వం అంటే సినిమా యాక్టర్లు ఆపుతారు ప్లేను, ఇప్పుడు ఆపితే అది రేపు వార్త అవుతుంది, అందుకని చెప్పి ఆయన ఈయనకి ఇస్తే భిన్నాభిప్రాయం వస్తుంది, అందుకని ఈయనకి ఇవ్వాలని చెప్పేశాను. సార్ కమ్యూనిస్ట్ రామకృష్ణ గారు మా అభిప్రాయంతో ఎప్పుడూ ఏకీభవిస్తాను నేను అంటాను. అందరికీ కృతజ్ఞతలు, thank you. అన్ని పార్టీలు అంటే they have expressed their dissent because Y C P వారికి టీడీపీ వారితో కలిసి మేము ఒక చోట కూర్చోము, మేము ఇంత విమర్శించుకుంటూ ఉన్నాం కదా, వాళ్ళతో పాటు కలిసి కూర్చుంటే రాంగ్ సిగ్నల్ వెళ్తుందని వాళ్ళు రాలేదు. సిపిఎం వారు బీజేపీతో కలిసి మేము కూర్చోము, బీజేపీ ఉంటే మేము పక్కన కూర్చోమని సిపిఎం వారు రాలేదు. వారి వారి అభిప్రాయాలు మేము గౌరవిస్తున్నాం, వారు రాకపోవటాన్ని మేము
ఉండవల్లి గారు, ఉండవల్లి గారు, మీరు సుదీర్ఘమైన ఉండవల్లి గారు మీరు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నవారు, రాజకీయ ఎజెండాతో ఇలా వెళ్ళిన వారు ఇక లోక్సభలో ఐక్యంగా ఉంటారని భావిస్తున్నారా?
భావిస్తున్నాను. ఎందుకంటే
ఇప్పుడు
ఇష్యూ సమావేశం ఎజెండా కాన్స్టిట్యూషనల్ గా మనకు జరిగినటువంటిది ఏదైతే అన్యాయం ఉందో అది మర్చిపోకండి, దానికి అందరూ ఏకీభవించారు. రేపు ఏది మనం అడుగుతున్నా సరే ఇలా అన్యాయం చేశారు మన అన్న మెసేజ్ కంట్రీలో ఉన్నటువంటి మొత్తం అన్ని ప్రాంతాల వాళ్ళకి, అన్ని పార్టీల వాళ్ళకి తెలియాలి. ఆ రోజు ఏం జరిగిందో తెలియాలి, అది మనసులో పెట్టుకోండి, అది పోగొట్టుకోకండి. ఎందుకంటే ఎక్కడ ఇప్పటి వరకు భారత రాజ్యాంగం ఏర్పడిన తర్వాత ఏ రాష్ట్ర విభజన ఇలా జరగలేదు.
ఏ బిల్లు ఇలా పాస్ అవ్వలేదు, రాష్ట్ర విభజనే కాదు. అలా చేసి ఒక యాక్ట్ తీసుకొచ్చారు, ఒక యాక్ట్ని మన మీద ఇంపోజ్ చేశారు. ఆ యాక్ట్ కూడా సరిగ్గా అమలు కావట్లేదు అన్నది ఒక ఆరోపణ. ఆ యాక్ట్ అమలు కావాలని అడిగే ముందు మనకి యాక్ట్ ఎలా ఇంపోజ్ చేశారన్నది కూడా మర్చిపోకూడదు అన్నదే మీ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం. దీంట్లో తీర్మానం చేయడానికి మీటింగ్ నేను పెట్టిన ఎజెండాని దాటి, నేను పెట్టుకున్నది only one and half hour, అయితే దాన్ని దాటి ఇప్పుడు దాకా నడిచింది. ఇప్పుడు కూడా మీరు వెళ్ళిపోతారని వచ్చేసాం, ఆయన ఏమో ఫ్లైట్కి వెళ్ళిపోవాలని వచ్చేసాం, లేకపోతే సాయంత్రం దాకా జరుగును. అంచేత దీంట్లో మెయిన్ ఏం జరిగింది అన్న దాంట్లో మొత్తం అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ విషయంలో పార్టీ వైరుధ్యాలు పక్కన పెట్టి కలిసి పనిచేస్తామని బీజేపీ కాంగ్రెస్తో సహా అందరూ ఈ మీటింగ్లో ఒప్పుకున్నారు. అది ఈ మీటింగ్ అచీవ్మెంట్.
కరెక్టే కానీ సార్, వీళ్ళు
Thank you. Tulasireddy గారికి
కేంద్రం తొందూరు మీద ఉన్నప్పుడు
నేను నేను ఆశావాదిని, ఆప్టిమిస్ట్ని. ఈవేళ రాకపోయినా ఆ పార్టీ వాళ్ళు కూడా నేను ఈవేళ ఏం చెప్పానో విన్న తర్వాత ఖచ్చితంగా దీనికి మద్దతు పలుకుతారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను ఏ పార్టీతో సంబంధం లేదు, నేను ఎవరితోటి కలిసి ఎలక్షన్లో పోటీ చేయను, నాకెవరు ఏ ఆఫీస్ ఇచ్చినా నేను అంగీకరించను, నేను ఇలాగే ఉంటాను. సో వైసీపీ వారు కానీ సిపిఎం వారు కానీ ఇది చూసిన తర్వాత, జరిగింది చూసిన తర్వాత, ఈ ఎజెండా తెలిసిన తర్వాత ఖచ్చితంగా మాతో ఏకీభవిస్తారని నేను
కరెక్టే సార్, వీళ్ళు కేంద్రంతో అలాగా సార్.
ఇది ఇది ఒక బిగినింగ్ అండి. మీటింగ్ నేనే పెట్టాలని అక్కర్లా, ఇది ఒక బిగినింగ్. ఈ బిగినింగ్కి అనుకోనటువంటి స్పందన వచ్చింది. ఇంత ఇవి కెమెరా మీటింగ్ కాబట్టి ఎంత బాగా జరిగిందంటే చర్చ నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఎవరు కూడా టెంపర్ లూజ్ అవ్వకుండా చాలా బాగా చర్చ జరిగింది. అనేక విషయాలు నేను ఎక్స్పెక్ట్ చేయనివి, నాకు తెలియని విషయాలు కూడా చర్చించారు.
ఓకే సార్, తులసిరెడ్డి గారు ఓకే సార్, గారు
కృష్ణ గారు, తులసిరెడ్డి గారు మేము ఇద్దరం ఒక అగ్రిమెంట్కి వచ్చాం. నేను మాట్లాడితే ఆయన మాట్లాడితే, ఆయన మాట్లాడితే నేను మాట్లాడతాను. చేస్తారా? భోజనం చేద్దాం. అయ్యా.
సార్ గారిని ఇవాళ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే విభిన్న దృక్పథం కలిగిన రాజకీయ పార్టీలన్నిటి కూడా ఒకే వేదికపైకి తెచ్చి ఇవాళ మరోమారు ఈ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం పైన ప్రజల దృష్టికి తేవడానికి ఈ సమావేశం తోడ్పడిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాష్ట్ర విభజన ఇప్పటికి కూడా ప్రజల మనసుల్లో ఉంది. ఏది జరిగినా రాజ్యాంగబద్ధంగా జరగాలనే అంశం పైన ఇవాళ సమావేశంలో చర్చ చర్చ జరిగింది. ఈ చర్చలో ప్రధానంగా జాస్తి చలమేశ్వర్ గారు కూడా పాల్గొనడం వల్ల లీగల్గా జరిగిన అంశాలు కూడా ఆయన మాకందరికీ వివరించడం జరిగింది. ప్రత్యేకించి ఇవాళ రాష్ట్రానికి కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ అన్యాయాన్ని కొనసాగిస్తూ ఉంది. ఏ ఒక్క అంశంలో కూడా రాష్ట్రానికి న్యాయం జరగలేదు. ప్రత్యేక హోదా ఇవ్వాలా, వెనుకబడిన ప్రాంతాల దానికి ఇవ్వాలా. ఇప్పటి రేపు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఫిబ్రవరి ఒకటో తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కార్యక్రమానికి ప్రత్యేక హోదా విభజన హామీల సాధనా సమితి పిలుపునిచ్చింది. ఆ బంద్లో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.